దేవీ శరన్నవరాత్రి వేడుకల్లో సరస్వతి దేవి ఆరాధన అత్యంత పవిత్రమైనది అని గాజువాక బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నర్సింగరావు, జేసీఐ నేషనల్ కోఆర్డినేటర్ సురేష్ గొంప అన్నారు. విశాఖ ఉక్కునగరంలో ఉన్న త్రిశక్తి అమ్మవారి ఆలయంలో సరస్వతీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జేసీఐ ఇండియా జోన్ డైరెక్టర్ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో 2000 మంది పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు, కళాకారులు జ్ఞానాన్ని కోరుకునేవారు సరస్వతీదేవిని ఆరాధిస్తారని, సరస్వతీదేవిని వసంత పంచమి నాడు పూజించడం వేదకాలం నుండి వస్తున్న ఆచారమని అన్నారు. కార్యక్రమంలో రాజీవ్ చైతన్య, వెంకటేశ్వరరావు, నరసింహమూర్తి, సత్యనారాయణ, కిరణ్ కుమార్, వెంకట లక్ష్మి, గురునాథరావు, కె శ్రీనివాసరావు, అడ్వకేట్ రాజు, నాగేశ్వరరావు, రంగ నాయకులు పాల్గొన్నారు.
అధ్యక్షుడిగా ఉన్నాను ఈ సంవత్సరం. ఈరోజు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఈ ఆలయ కమిటీ అందరూ కూడా ఏర్పాటు చేసినటువంటి ఈరోజు కార్యక్రమానికి నన్ను కూడా ఒక అతిథిగా పిలవడం, అలాగే సరస్వతి పూజని పురస్కరించుకొని విద్యార్థులందరికీ కూడా పుస్తకాలు ఈరోజు మా మెంబర్ అయినటువంటి జోన్ డైరెక్టర్ అయినటువంటి దిలీప్ గారు పుస్తకాలు బహుకరించడం జరిగింది. ఈరోజు సరస్వతి పూజని పురస్కరించుకొని పుస్తకాలందరికీ దానం చేయడం అనేది కూడా ఎంతో ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా భావిస్తూ దిలీప్ గారిని అభినందిస్తున్నాను. అలాగే కార్యవర్గ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
సరస్వతీదేవి అలంకరణలో దర్శనం ఇచ్చారు. సరస్వతీదేవి అంటే ముఖ్యంగా చదువుకునే విద్యార్థిని విద్యార్థులకి బాగా చదువు రావాలని, ఉన్నత విద్యలో అధిరోహించాలని, మరి విద్య లేనిదే వింత పశువు అంటారు. విద్య రావాలంటే ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అందుకే విద్యార్థులందరి చేత పూజ చేయించి, తల్లిదండ్రులు కూడా దగ్గరుండి పూజ చేయించి వారికి దేవి నవరాత్రుల్లో అమ్మవారి కృప అందరికీ రావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పూజలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఎందుకంటే త్రిశక్తి ఆలయం అంటే మన ప్రాంతంలో ఒక మంచి పేరుంది. వేద పండితులు శరణ్ గారు అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు చేస్తుంటారు, శాస్త్రోక్తంగా చేస్తారు కాబట్టి అది సఫలీకృతం అవుతుంది. మీ అందరి కోరికలు కూడా నెరవేరాలని, మీరు చదువుల్లో బాగా రాణించాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ, మరి దేవీ నవరాత్రుల్లో గత 22వ తేదీ నుంచి మనకి ఎల్లుండి 2వ తేదీ వరకు విజయదశమి ఉత్సవాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఆ అమ్మవారి కృప ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవాళందరిపై ఉండాలని కోరుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమంలో దిలీప్ గారు ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఇంత అత్యంత వైభవంగా ఈ దేవి నవరాత్రులు చేస్తుంటారు.
అదేవిధంగా పుస్తకాల పంపిణీ కూడా చేస్తుంటారు. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం మా భక్త దిలీప్ కుమార్ గారు, జేసీఐ జూనియర్ తరఫు నుంచి సురేష్ గారు, రాజు గారు, వారి యొక్క బృందం ఉచితంగా పుస్తకాలు, పెన్నులు విద్యార్థులకు పంపిణీ చేస్తున్నందుకు దిలీప్ గారు, అదేవిధంగా వారి.